Welcome to my channel Pedarasi Peddamma Kathalu. అనగనగనగా వెంకటాపురం అనే అందమైన పల్లెటూరు. అందులో చలమయ్య, కాంతమ్మ అనే దంపతులు నివసిస్తున్నారు. వారిది చాలా అన్యోన్యమైన దాంపత్యము. వారికున్న కొద్దిపాటి పొలములోనే వ్యవసాయం జరిగించుకుంటూ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. వ్యవసాయం సంగతి తెలిసిందే కదా మనందరికీ. పని ఉన్ననాడు పండగ, పంట పండిన నాడు పండగ, పంట లేని నాడు దండగ. అలా అతివృష్టి అనావృష్టిల మధ్య వారి జీవనం సాగుతూ ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. చలమయ్య, కాంతమ్మ దంపతులకు ఒక అందమైన ఆడపిల్ల పుడుతుంది. ఆమె పేరు దాత్రి అని పెట్టుకుంటారు. బిడ్డను చూసి చాలా మురిసిపోతుంటారు. అలా చలమయ్యకు కూతురు పుట్టి ఐదు సంవత్సరాల సమయం గడిచిపోతుంది. ఒకరోజు దాత్రి చలమయ్య దగ్గరకు వచ్చి, నానా నానా నానా, మరి నా పుట్టినరోజు వస్తుంది కదా, మరి నాకు కొత్త బట్టలు ఇప్పించు నానా, మరి అవి వేసుకొని నేను స్కూల్కి వెళ్తాను, చాక్లెట్లు కూడా పంచి పెడతాను నానా అని అంటుంది. బిడ్డ మాటలు విన్న చలమయ్య, ఓ అలాగేనమ్మా, తప్పకుండా తీసిస్తానులే, సరేనా, నువ్విప్పుడెళ్ళి ఆడుకోమ్మా. ఇంతలో కాంతమ్మ చలమయ్య దగ్గరికి వస్తుంది. ఏంటయ్యా అలా దిగాలుగా కూర్చుని ఉన్నావు? బిడ్డ ఇందాక అడిగిన దాని గురించే ఆలోచన చేస్తున్నావా ఏంటి? అవునే కాంతం, బిడ్డ ఎప్పుడూ ఏదీ అడిగలేదు. పాపం దాని పుట్టినరోజు కన్నా కొత్త బట్టలు ఇప్పియకపోతే దాని పసి మనసు నొచ్చుకుంటుంది. కానీ చేతిలో ఒక్క రూపాయి లేదే, నన్నేం చేయమంటావు? అయ్యో అందుకేనయ్యా ఈ కాసు బంగారం తీసుకెళ్ళి ఏ తాకట్టు కొట్టులోనైనా పెట్టి డబ్బు తీసుకురాయ్యా. వస్తూ వస్తూ బిడ్డకి మంచి బట్టలు చాక్లెట్లు కూడా తీసుకునిరా. మనకున్నది ఒకటే బిడ్డ, దాని సంతోషం కంటే మనకి ఈ బంగారం ఎక్కువ కాదయ్యా. పాపం చలమయ్య చేసేదేమీ లేక బంగారం తీసుకెళ్ళి పక్కనున్న టౌన్లో అమ్మేసేసి పాపకు కావలసిన బట్టలు చాక్లెట్లు తీసుకుని ఇంటికి వస్తాడు. అలా చలమయ్య తీసుకొచ్చిన కొత్త బట్టలు చాక్లెట్లను చూసి చాలా సంతోషపడిపోతుంది దాత్రి. అలా దాత్రి పుట్టినరోజు చాలా సంతోషంగా జరుపుకుంటుంది. అలా పాపం ఆ పేద రైతు కుటుంబంలో దాత్రి పుట్టినరోజు చాలా సంతోషంగా జరుగుతుంది. ఇంతవరకు ఈ కథ చూసి ఉంటే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.